అందరికీ నమస్కారం. జై కల్కి భగవాన్. ఇప్పుడు మన టాపిక్ ఏంటిదంటే, చాలా మందికి తెలియని విషయం ఏంటిదంటే, ఎప్పుడు సత్యయుగం వస్తుంది, ఎప్పుడు సత్యయుగం వస్తుంది, ఎప్పుడు ఇదంతా అయిపోతుంది, ఎప్పుడు మనము మంచిగా బ్రతుకుతాము, ఈ కష్టాలన్నీ ఎప్పుడు పోతాయి, మరి ఇంకెన్నాళ్ళు ఇట్లనే బతకాలి, భూమి మీద ఇంత అన్యాయం జరుగుతుంది, దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా, ఇగో ఇట్లాంటి ప్రశ్నలు చాలా మందికి వాళ్ళ మనసులో వస్తుంది. వాళ్ళకు ఇలాంటి ప్రశ్నలు అనేకం వస్తుంది. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు, ఈ మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయిన వెంటనే సత్యయుగము వస్తుంది. సత్యయుగం ఎందుకు అంటే, మీరు ప్రతిదీ క్యాల్కులేట్ చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఒక ఇరవై సంవత్సరాలల్లా మన భూమి ఎంత మారిపోయింది, మనుషులు ఎంత మారిపోయారు, రోగాలు ఎన్ని పెరిగిపోయినాయి, భూమి వేడి ఎంత పెరుగుతున్నది, ప్రతిసారి ఈ ప్రళయాలు అనేటివి పెరుగుతూనే వస్తున్నాయి కానీ తగ్గుతలేవు. ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. మనుషులలో ఎంత క్రూరత్వం పెరుగుతుంది, మనుషులు ఎలా మారిపోతున్నారు, ఎంత స్వార్థం, ఎంత గర్వం, ఏ చిన్న దానికి కూడా ఎంత కోపం వస్తుంది, ఇగో ఇటువంటివన్నీ క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇది మరి ఇరవై సంవత్సరాల నుంచి బాగా అయిపోయింది. తర్వాత ఈ ఇరవై సంవత్సరాలలో ఈ లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి అయితే మరీ ఘోరంగా ఇప్పుడు ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు పాపం ఈ పైన ఉన్న వాళ్ళు కిందున్నోళ్ళని మహా హింసిస్తారు. ఎక్స్ట్రా టైం డ్యూటీ చేయాలి, హాలిడేస్ ఇవ్వరు, పైసలు తక్కువ, ఏదైనా ఏ ఏ ఆపద వచ్చినా సరే నీకు లీవ్ ఇయ్యరు, నిలబడే డ్యూటీ చేయాలి, లేదా ఒక జాగల్ని కూర్చొని డ్యూటీ చేయాలి, లేకపోతే ఇట్లా వాళ్ళని పీడించక తినుడు. ఈ పెద్ద పెద్దోళ్ళంతా కింది ఉద్యోగ స్థాయిలో ఉన్నోళ్ళని బాగా పీడించుకొని ఎట్లా రక్తం పిండేసి వాళ్ళతోని సంపాదించుకుంటాను. ఇంత దారుణమైన పరిస్థితి ప్రతి మనిషికి ఎందుకు రావాలి? అసలు అందరూ సుఖంగా బ్రతకాలి కదా, అందరూ నెమ్మదిగా బ్రతకాలి కదా, ఏ రోగం లేకుండా అందరూ మంచిగా బ్రతకాలి కదా. కొంతమంది అలా బతుకుతున్నారు, కొంతమంది హింసించుకుంటూ బతుకుతున్నారు, కొంతమంది దొంగతనాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు, కొంతమంది అయితే దోపిడీ, చూస్తుండగానే దోపిడీ. అయితే ఈ దోపిడీ దొంగలు వీళ్ళు అంటే చిన్న చిన్నోళ్ళు వాళ్ళు కాదు. నేను అనేది ఏంటంటే ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతున్నాయో అవైతే దోపిడీయే. ఇప్పుడు ఐదు రూపాయల ట్యాబ్లెట్ వంద రూపాయలకు అమ్ముతున్నారంటే ఎంత దోపిడీ చేస్తున్నట్టు. మరి ఉన్నోడంటే కొనుక్కుంటాడు, మరి లేనోని పరిస్థితి ఏంది? మరి ఇవన్నీ ఎప్పటికల్లా స్టాప్ అవుతాయి? చాలామందికి మెదడులో మెదిలే ప్రశ్న ఇది. ఇవన్నీ ఎప్పుడు ఎప్పుడైపోతాయి? మంచి బ్రతికేది, మంచిగా ఎప్పుడు బ్రతుకుదాం? అయితే ఈ నాలుగు ఈ మూడు నాలుగు సంవత్సరాలలో మీరు క్యాల్కులేట్ చేసుకున్నట్టయితే ఇక వచ్చే ఎండాకాలం అయితే ఘోరాతి ఘోరమైన వేడి పెరిగిపోతుంది. సూర్యుని వేడి ఎంత పెరిగిపోతుందంటే అసలు మీరు చాలామంది అనుకుంటున్నారు ఈయన ఊకే భయపెట్టిస్తుండు, ఇవన్నీ చెప్తే ఎట్లా బ్రతుకుతాము, చచ్చిన్నాడు చూద్దాంలే అని చాలామంది అనుకుంటున్నారు. ఇది భయం కాదురా బాబు, ఇది ముందు మేల్కొల్పడం అంటారు దీన్ని. ఇప్పుడు కరోనా వస్తుంది, అయ్యో కరోనా వచ్చింది కరోనా వచ్చింది, అందరినీ మేల్కొల్పడం. ఒక రూములు ఉండండి లేకపోతే చనిపోతారు, మాస్కులు పెట్టుకోండి, ఒకవేళ మాస్కులు పెట్టకపోతే మీకు కూడా వస్తుంది అనేది భయపెట్టుడు కాదు, దాన్ని మేల్కొల్పుడు అంటారు. దాన్ని జాగ్రత్త చెప్పుడు, అయ్యో ముందుకు ఏమవుతుందో, అయ్యో ముందుకు ఎలా ఉంటుందో అందరికీ చెప్పాలి, వీళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మీ పని ఏంటంటే డబ్బులు సంపాదించుకోవడం, ఇల్లుని నడిపించడం, ఇంకా ఒకటి కొనడం, ఇంకా ఎత్తుకుపోవడం, ఇంకా ఎత్తుకుపోవడం, అంటే డబ్బులు సంపాదించడం ఒక్కటే పని పెట్టుకున్నారు ఈ భూమి మీద. అది కాదు, మనం భూమి మీదకి వచ్చింది ఓన్లీ డబ్బులు సంపాదించడానికి కాదు. భూమి మీద ఏ ఏ మూలల ఏ ఏ దేశంలో ఏం జరుగుతుంది, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎట్లుండాలి, ఇవన్నీ తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడు. నా ఇంటి చుట్టూ మంచిగా ఉంది చాలు అనుకున్నవాడు మాత్రం వాడంత బాయిల కప్పనే, బాయిల కప్పనే. ఇక ఆ బావి ఎంత ఉందో అంతే తెలుసు అన్నమాట. ఇక అంతకు మించి ఎక్కువ తెలుసుకోరు, అంతకు మించి ఎక్కువ తెలుసుకోవాలి అనుకోరు కూడా. ఎందుకంటే బాయిలున్న కప్పకి ఏం తెలుస్తుంది? ఇట్లా చాలా మంది మెదడులో తిరుగుతుంది ఇంకెప్పటి వరకు ఎప్పటి వరకు ఎప్పటి వరకు. ఈ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ మూడు నాలుగు ఈ మూడు నాలుగు సంవత్సరాలలో సత్యయుగం స్టార్ట్ అయిపోతుంది. ఈ అన్యాయం అంతా పోతుంది, ఈ అక్రమం అంతా పోతుంది. మోసం చేసేవాడు మోసపోతాడు, హత్య చేసేవాడు హత్య అయిపోతాడు.
మూర్ఖులు మొత్తం నాశనం అయిపోతారు. ఇప్పటికే కల్కి భగవానుడు ఈ యుగం మార్పుని చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత సంపాదించినా నీకు నెమ్మది లేదు, నువ్వు ఎంత సంపాదించినా నీకు నిద్ర లేదు, నువ్వు ఎంత సంపాదించినా ఇంట్లో కొట్లాటలే, సొంత భార్య నీ మాట వినరు, సొంత పిల్లలు నీ మాట వినరు. ఎందుకు ఆ లైఫు? ఎక్కువ ఆలోచిస్తే రోగాలు వస్తాయి, ఎక్కువ ఆలోచించకపోతే నీకు నిద్ర రాదు. ఏమిది అసలు? అసలు ఈ జీవితం ఏంటిది, ఎటు పోతుంది? ఒకసారి మీరందరూ ఆలోచించాలి. ఒక డబ్బు సంపాదించడమే మన పని అయితే మనము దానంత దరిద్రం ఇంకోటి లేదు. తినడానికి సంపాదించుకో, ఉండడానికి సంపాదించుకో, బస్. అంతకు మించి నువ్వు ఇంకా ముందుకు పోవాలి, ముందుకు పోవాలి, ముందుకు పోవాలంటే మాత్రం నీకు రోగాలు తప్పించి ఏమి రావు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడు నాలుగు సంవత్సరాలలో ఈ కలియుగము అంతమైపోబోతుంది, సత్యయుగము స్టార్ట్ అవ్వబోతుంది. ఎందుకు అంటే మీరే, నేను చెప్పుడు కాదు, మంత్రం చెప్పుడు కాదు, జోష్యం చెప్పుడు కాదు, ఒక్కసారి క్యాల్కులేట్ చేసుకోండి. ఇంత భయంకరమైన ఇరవై సంవత్సరాలలో ఇంత చేంజ్ అయిపోయిందంటే ఇక రానుబోయే ఈ ఐదు సంవత్సరాలల్లో ఇంకా ఏఐ టెక్నాలజీ వచ్చింది, ఇంకెంత చేంజ్ అవుతుంది, పిల్లల మనసులు ఏమైపోతాయి, అసలు పిల్లలు గ్రంథాలే చదవరు, అసలు ఇప్పుడు మన దగ్గర ఉన్న కల్చర్ కూడా మర్చిపోతారు. మన సనాతన ధర్మంని కాపాడడానికి నువ్వు ఎంత పాటుపడ్డావు, ఎంత కష్టపడ్డావు అనేది ఈ భూమి మీదకి వచ్చి నువ్వు చేసే పని అది. ఇక ఎంతవరకు మనం సంపాదించుకుందాము అంటే ఇక ఆ సంపాదన పోతూనే ఉంటుంది కానీ అది ఆగేది కాదు. సంపాదించు, కానీ అసలు మనం ఏం చేస్తున్నాం, మన చుట్టుపక్కల ఏమవుతుంది, మన భూమి ఏమవుతుంది, ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇన్ని నార్మల్ డెలివరీ లేకుండా ఈ కడుపులు కోసేసి తీయడం ఎందుకు, ఈ ఎందుకు మనం అసలు మనుష్య జాతి ఒకనాడు మందులు లేకుండా బతికినాం, ఈ మందులన్నీ ఎందుకు మనకు, ఎందుకు ఇన్ని తింటున్నాం? ప్రతి ఇంట్లో ఇంత పెద్ద ప్యాకెట్ ఏంటిదంటే మందుల ప్యాకెట్. ఎవరి ఇంట్లో చూడు ఇంత పెద్ద, మా కొడుకుకు ఇది, మా బిడ్డకు ఈ టానిక్, మా మా ఆయనకు గీ హార్ట్ అటాక్ వచ్చింది, మా ఆయనకు కిడ్నీలు పాడైనాయి, లేకపోతే మా ఆవిడ గర్భసంచి పాడైంది, ఇగో ఇవే ఏ ఇంట్లో చూడి. థైరాయిడ్ అయితే మామూలుగా లేదు, ప్రతి ఒక్కరికి థైరాయిడ్. క్యాన్సర్ మామూలుగా లేదు, ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుంది. ఇక రానున్న రోజుల్లో WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే కొన్ని రోజుల తర్వాత ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటాడు.
మరి ఇంత ఘనము న్యూస్లల్లో హెచ్చరిస్తున్నా, మన భూమి పాడైపోతుందని చెప్తున్నా, ఏది చెవున పట్టించుకోకుండా సంపాదన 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 అంటుంటే ఇక దేవుడు ఎందుకు ఊకుంటాడు? అందుకే ఈ మూడు నాలుగు సంవత్సరాలలో సత్యయుగము స్టార్ట్ అవ్వబోతుంది. మీరు నమ్మినా నమ్మకున్నా మీ ఇష్టం, అది హండ్రెడ్ పర్సెంట్ నాశనం చేసేటి వాళ్ళు నాశనం అయిపోతారు. భూమిని ఎవరెవరైతే నాశనం చేస్తున్నారో వాళ్ళంతా నశించిపోతారు. ఎంత వరకు నాశనం చేసేస్తున్నారంటే భూమిని మీకు అసలు అర్థమైతలేదు. ఒక్కొక్క వనరులు తీసేస్తున్నారు భూములకెళ్ళి. ప్రతి దేశము ప్రతి దేశము తవ్వేసుకుంటున్నారు తవ్వేసుకుంటున్నారు తవ్వేసుకుంటున్నారు. ఏ దొరికితే అది తీసుకుంటున్నారు. అసలు భూమి ఉన్నది అగ్రికల్చర్ చేసుకోవడానికి, మనము ఆహారం ఆరోగ్యకరమైన ఆహారం తినడానికి. ఆ ఆరోగ్యమైనది తినకుండా మళ్ళీ మనం తయారు చేసుకున్న మందులు పోసి వాటిని బాగా చేసి అమ్ముకుందాం చేసుకుందాం, డబ్బులకు అమ్మకండి అయ్యా. ప్రజలందరూ ప్రశాంతంగా ఆరోగ్యకరమైన భోజనం తినడానికి ఆ ఆర్గానిక్తోని, మన గోవు పేడతోని మనము ఈ వ్యవసాయం చేసినట్లయితే ప్రతి ఒక్కరి ఆరోగ్యం కరెక్ట్గా ఉంటుంది. ఎంతవరకు మనము ఈ రసాయనం లేసి ఈ ఇవి రసాయనాలు వేస్తూ పోతూ మందులు వేస్తూ పోతూ ప్రతి పంటని నాశనం చేస్తారో అప్పటి వరకు ఇంకా డబుల్ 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 పెరుగుతూనే ఉంటారు. కానీ రోగిష్టులు ఇక ఈ రోగాలు తక్కువ కావు. మీకు ఏమర్థమవుతుందో, అసలు ఏం ఆలోచిస్తున్నారో, అసలు ఎందుకు ఇలా బ్రతుకుతున్నారో, ఈ భూమి ఎందుకు ఇట్లా నాశనం అవుతుందో మీకు అసలు తెలుస్తలేదంటేనే నాకు విచిత్రం అనిపిస్తుంది. ఈ ఎంత తెలిసినా తెలియకున్నా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నేనే కాదు సైంటిస్టులు కూడా చెప్తున్నారు, అక్కడ సౌర తుఫాన్లు వస్తున్నాయి, గ్లేషియర్స్ కరిగిపోతున్నాయి, క్లైమేట్ చేంజ్ అయిపోయింది, పొల్యూషన్ అధికం అయిపోయింది, ఏ ఇంట్లో చూసినా రోగాలు ఎక్కువైపోయినాయి, ఏ ఇంట్లో చూసినా యాక్సిడెంట్లు ఎక్కువైపోయినాయి. మీరే క్యాల్కులేట్ చేసుకుని అసలు మన భూమి ఏడు దాకా పోతుంది, మనం ఏమి చేస్తున్నాం, ఎట్లయితుంది, ఇవన్నీ మీరు ఆలోచించి నడవండి.